హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మటన్ ఇగురు వండబోతున్నాను. అది ఎలాగో చూపిస్తారండి. మటన్ హాఫ్ కేజీ, శనగపప్పు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, గసగసాలు కొద్దిగా, చెక్క లవంగా తీసుకొని వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ని ఒక అరగంట గంట పాటు నానబెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఒక 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక చిన్న టమోటా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. వేసేసుకొని కుక్కరు మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ ఉడికించుకోవాలి. మటన్ కొంచెం లేట్ అవుతుంది కదండి ఉడకడం, ఒక 5-6 విజిల్స్ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూసుకోండి, ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. ముక్క అయితే ఉడికింది. ఇప్పుడు ఈ పౌడర్ మసాలా దినుసులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకోవాలి. ఆ పౌడర్ వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా పట్టేలాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకొని చూసుకొని నీళ్ళు అవసరమైతే వేసుకోండి. చిక్కగా ఉందనిపిస్తే కాస్త నీళ్ళు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. చూసుకొని నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉప్పు కారం చూసి వేసుకోండి. ఇప్పుడు ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. నాకు కారం కొంచెం ఉప్పు తగ్గితే నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకొని దించేసుకోవడమే. అంతేనండి, మటన్ ఇగురు రెడీ. Thank you for watching.